ఈరోజు కొంచెం ఆలస్యంగా మీ ముందుకు రావటం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా పిల్లరా, నూతన దినాన్ని బట్టి ప్రభువుకు వందనాలు చెల్లిస్తున్నాను. మరి సజీవులుడి దేశంలో మనం ఉండుటకు ప్రియ ప్రభు ఇచ్చిన గొప్ప తరుణములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనొచ్చు. ఒక చిన్న మాట మీతో చెప్పాలని ఆశపడుచున్నాను. ఈ భూమి మీదకి యేసు ప్రభు మానవ రూపం నుంచి మానవుని యొక్క మనసును మార్చాడు. అంత క్రితం మానవుడు మనసు ఏంటో బైబిల్ చాలా చక్కగా, మానవుని యొక్క జీవితం ఏంటో చాలా చక్కగా బైబిల్ మనకు వివరించడం జరుగుతుంది. మరి ఇంకెక్కడ మానవుని యొక్క విశేషాలు మనం చూడం కదా. మన దేవుడు మన చేతిలో ఇచ్చిన ఈ శ్రేష్టమైన పరిశుద్ధ గ్రంథంలో చాలా విషయాలు మనం తెలుసుకుని మనము నేర్చుకోవచ్చు. కనుక కీర్తన గ్రంథం 58వ అధ్యాయంలో 3వ వాక్యం ఇలా రాయబడింది. ఒకసారి చదువుకుందాం అక్కడ ఏముందో. తల్లి కడుపును పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగి ఉందరు. తల్లి కడుపున పుట్టినది మొదలుకొని, అంటే ఫ్రమ్ the A time నుంచి పుట్టినది మొదలుకొని చూసుకోండి, భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగి ఉందరు. భక్తిహీనులు బుద్ధి కోసం మాట్లాడాడు. ఏమండి, పుట్టిన తోడనే అబద్ధములాడుచు తప్పిపోదురు. చూసారా ఏంటి, పుట్టి ఎదిగాక కాదు, చూడండి ఒకసారి మీరు, పుట్టుకతోనే తల్లి కడుపున పుట్టిన మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగి ఉందరు. భక్తుడు ఇలా చెప్పారు. 51వ కీర్తన వచనం 5 ఇలా రాయబడింది. నేను పాపములోనే పుట్టిన వాడిని, పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను. చూసారా, అంటే పుడతానే మానవుడు పాపంతో ఈ లోకానికి వస్తున్నాడు. అర్థమవుతుందా నేను చెప్పేది? కనుక పాపములోనే నా తల్లి నన్ను గర్భం ధరించింది అంటున్నాడు. తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగి ఉందరు. ఇలాంటి వారి కొరకు పుట్టిన తోడనే అంటే పుడతానే అబద్ధాలట. ఇప్పుడు పుట్టాడండి, ఉదాహరణకి మాటలు వచ్చినాయి, మాటలు వచ్చిన కాడి నుంచి అబద్ధాలు ఆడుతున్నాడు మనిషి. ఏమండి, నువ్వు ఈ పని చేసావా అంటే ఆడి వెంటనే బుడ్డోడు, ఆడు అప్పుడప్పుడే మాటలు నేర్చుకున్నాడు, ఏమంటాడంటే బాబా నేను చేయలేదు అంటాడు. అబద్ధం ఆడితే ఎవరు నేర్పారు? వాక్యం ఆధారం చూడండి. పుట్టిన తోడనే అబద్ధములు ఆడుచు తప్పిపోదురు. అందుకే ఇలాంటి భక్తిహీనుల కోసం దేవుడు ఏం చేశాడంటే పిల్లరా, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం ఇలా రాయబడింది. ఎలయనగా మనమింకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్తకాలమున భక్తిహీనుల కొరకు చనిపోయింది. చూసారా, భక్తిహీనులు పుడతానే అబద్ధాలు ఆడుతున్నారు, పుడతానే పాపంలో పుట్టారు. కనుక ఇలాంటి జీవితాలు కలిగిన మన కొరకు దేవుడు ఏం చేశాడో తెలుసా? భక్తిహీనుల కొరకు యుక్తకాలమున, భక్తిహీనుల కొరకు క్రీస్తు యుక్తకాలమున భక్తిహీనుల కొరకు చనిపోయాడు. కనుక ఈ ఉదయకాలం మనం ఇంకా భక్తిహీనులుగా, మనం ఆ భక్తిహీనతలోనే ఉండాలి దేవుడు ఆశపట్టలేదు. తన ప్రియకుమారుని మన కొరకు పంపించి భక్తిహీనులైన వారి కొరకు తన ప్రియకుమారుని అప్పగించాడు. ఇంకా అబద్ధాలు ఆడతానే బతుకుతున్నావా? అబద్ధాల జీవితమా? లేకపోతే భక్తిహీనతతో ఉన్న జీవితమా? మన కొరకే క్రీస్తు చనిపోయాడు అనే విషయాన్ని మనం గుర్తించుకుని మనలో మారు మనస్సు, మనలో మార్పు భగవంతుడు కోరుకుంటూ ఉన్నాడు. కనుక ఆ రకమైన భక్తి జీవితం, భక్తిహీనత నుండి భక్తికి, అబద్ధాలలో నుండి సత్యములోనికి. అందుకే దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం కదా, ఎవడైనాను ఆయన్ని ఆరాధించేవాడు ఎలాగ ఆరాధించాలంట? 4:24, ఎవరు ఆరాధన ఆయన యాక్సెప్ట్ చేస్తాడు? యోహాను 4:24, దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతో సత్యం కోరుకొనుచున్నాడు. మన అంతర్యంలో ఆయన సత్యమును కోరుకొనుచున్నాడు. 51వ కీర్తన మనకి ఈ వచ్చిన జ్ఞాపకానికి వస్తుంది, చూద్దాం. 51వ కీర్తన చూడండి, అక్కడ ఏమి రాయబడిందంటే 6వ వచనం, నీవు అంతరంగంలోను సత్యము కోరుకొనుచున్నావు. అంతరంగంలో సత్యం కోరుతున్నాడు. ఆంతర్యమును నాకు ఏమండి, ఆంతర్యమును సత్యము కోరుచున్నావు, ఆంతర్యమును నాకు జ్ఞానము కలుగుజేయదు అంటున్నాడు. నీవు అంతరంగంలో సత్యము కోరుకుంటున్నావు. ప్రభుకు స్తోత్రం. కనుక అంతరంగంలో సత్యాన్ని ప్రభు అడుగుచున్నాడు. కనుక ఈ ఉదయకాలం ప్రభుస్తున్న ఈ తలంపులు మనసులో పెట్టుకుందాం, వాక్యానుసారం జీవిద్దాం. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా పరిశుద్ధ తండ్రి, ఉదయకాలం ఇచ్చిన సంగతులకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. ఈ దినం చేసే ప్రతి పనులు తోడే ఉండండి. మీ చిత్తం అందే దరిదాపులు తీసుకురాకండి. మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. ఈ దిన పరిచర్య కొరకు సిద్ధపరచండి. మా దేశం, దేశ నాయకులు, రాష్ట్రం, ప్రభుత్వం, పాడిని పట్టణ దీవించి బలహీనలు బాగు చేసి వ్యాధిగ్రస్తులు స్వస్థపరచండి. మేము మా జీవితంలో మారుస్తాను మీకు ఇవ్వడానికి వాక్యం, ప్రార్థన, పరిశుద్ధ ప్రేమ కలిగి జీవించే భాగ్యం నిమ్మని యేసునామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఇప్పుడు మన తండ్రి దేవుని కృపయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం సన్నిధి చేరిన మనకు మన కుటుంబాలకు ఆ గొప్ప దేవుని కృప సదా తోడే నడిపించును గాక. అందరికి వందనాలండి. తిరిగి మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఆ గొప్ప దేవుని కృప మనందరికీ తోడే నడిపించును గాక. God bless you. వందనాలండి.